నర్సీపట్నం టౌన్ సీఏ గోవిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాట్ల గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారని ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీ కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయింది అన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అది ఏమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లె బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గారు బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ గా అబ్జెప్ అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తారం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్ స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్ లో బస్సు లేదు అనేసి వెంటనే ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకు తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్ లీగా మా ఎస్పీ గారికి డీఎస్పీ గారికి అందరికి తెలియపరిచాను సార్ ఇమీడియట్ గా టీంలు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇమీడియట్ లీ మూడు టీములు ఒక సీసీ కెమెరాలో లో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లలో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీంలు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్ లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారు నోటీసులో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమిడియేట్ లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి గారు కూడా ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన సహాయంతో బస్సు ను ఎక్యూజులు కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు వెంటనే తెలియపెట్టారు ఈలోకి మన టీం కూడా చింతపల్లి వారి వెళ్లింది కాబట్టి వెళ్లి ఆ బస్సు నుండి ఎక్యూజు తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు యూస్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా మన నర్సీపాటి నుంచి టూ సీట్ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రెసెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇంటాక్ రికవరీ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉంది మరికి మళ్ళీ పునతారు ఆదేశం తెలియపరుస్తానండి ఇది రెండు వేల పదహారు మోడల్ అటువంటి జీపీఎస్ సిస్టమ్ గానీ ఏం లేదండి మీరు ఈయనకి ఓల్డ్ అఫెన్స్ ఏం లేవు మరి ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపడుతుంది మనకి అది అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను నేను అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను ఏమో దర్యాప్తు క్లారిటీ రాదు క్లియర్ గా మళ్ళీ చెప్తాను తెలిసింది ఏంటంటే ఈయనకి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు వాల్వో బస్ కూడా డ్రైవింగ్ చేశానండి గతంలో అని చెప్తున్నాడు అండి అంటే దీనికి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది ఇంకా ఫర్దర్ గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపడుతుంది ప్రజెంట్ ఇక్కడ కాదండి నాన్ లోకల్